sri venkateswara leelalu నైమిశారణ్య ప్రాధాన్యము. స్త్రీలతో తులతూగుచు పాడి పంటలు పుష్కలముగ నుండి సర్వప్రజలు నీతివంతులై విలసిల్లిన దేశము భారతదేశము. అందమైన హిమాలయములు, మహాశిల్పుల పనితనమునకు మచ్చుతునకలుగనున్న దేవాలయములు మున్నగువానితో దేశము శోభాయమానముగా నుండెడిది. ఎచ్చట జూచినను దైవపూజలే, ఎచ్చట వినినను పుణ్యకథాశ్రవణములే, ఎచ్చట కనిపెట్టినను ఆధ్యాత్మిక చింతనలే. అట్టి పవిత్ర భారతదేశమున అరణ్యములు ప్రజలకు విజ్ఞాన విషయము లందించుటలో గణ్యపాత్ర కలిగి ఉండెడివి. ఆ ఎరణ్యములందు మహర్షు అనేక ప్రాపంచిక విజ్ఞాన విశేషములను శోధించి నూతన విషయములు కనుగొని ప్రజల ఉపయోగార్థమందించెడివారు. భయంకరారణ్య సీమలందు మోక్ష కాముకులై అనేకమంది మునీశ్వరులు తపస్సు చేసుకొనుచుండెడివారు. చక్రవర్తులు రాజులు పరిపాలనను సరిగా చేయుచు మధ్య మధ్య ఆయా మునీశ్వరులను సందర్శించివారి ప్రబోధములు వినుచు ఉత్తేజితులయ్యేడివారు. నైమిశారణ్యము భారతదేశమునగల అరణ్యములలో గొప్పదై విలసిల్లినది. సూతులవారు శౌనకాది మహర్షులనేక పౌరాణిక కథలను భగవన్మహాత్మ్యములను ఆ ఎరణ్యములందే చెప్పెడివారు. సర్వవేద పురాణ శాస్త్ర విజ్ఞాన నిధియైన సూతులవారు చెప్పు విషయములు ఆసక్తికరములై మోక్షదాయకములై యుండెడివి. పచ్చదనాల శోభలతో, వృక్ష సమూహములతో, గలగలా పారు సేలియేళ్లతో, చిన్న చిన్న మొక్కలతో ప్రకృతి యొక్క అందచందాలకు ఆటపట్టుగా నైమిశారణ్యముండెడిది. రకరకములగు ఫలములు నైమిశారణ్యమున నెచ్చట జూచినను కనపట్టుచుండెడివి. ఇంకను ఏమి విశేషము నైమిశారణ్యమునకున్నదనగా సర్వకాలములందున వసంత ఋతువు మాత్రమే అచ్చట నుండెడిది. వసంత ఋతువు యొక్క ఆహ్లాదకర వాతావరణమున మోక్షపదమును జూపెడువారగు సూతులవారు అమృతము జాలువారు చందమున మునీశ్వరుల హృదయములకు జ్ఞానప్రద కథా శ్రవణము కలిగించెడివారు. ఆయన విప్పని ధర్మ సందేహములు లేవు, చెప్పని పురాణ రహస్యములు లేవు. చిలవలతో పలవలతో అనేక ధార్మికాంశములతో ఆయన శౌనకాదులకు సర్వపురాణములు వినిపించుచుండిరి. సూతులవారు శౌనకాదులకు శ్రీ వెంకటేశ్వర లీలలు చెప్పనారంభించుట. ఒకనాడు శౌనకాది మునిపుంగవులు సూతులవారిని సకల ఇష్టార్థ సిద్ధిప్రదంబగు పుణ్యస్థలం బేదీయున్నది. శ్రీమన్నారాయణుడు భూలోకమున మానవుల పూజల బొందుటకు భూతలమునకు విచ్చేయుట, దానికి సంబంధించిన కథలను మాకు చెప్పవలసినది అని ప్రార్థించిరి. అంతట సూతులవారు, మునులారా!
భూలోకమున మొత్తము మీద 108 తిరుపతులు గలవు. ఇందు విశేషించి చెప్పదగినవి స్వయం వ్యక్తంబులను పేరుగలవి 8 మాత్రమే. అవి శ్రీవేంకటాచలము, శ్రీముష్ణము, తోతాద్రి, శ్రీరంగము, సాలగ్రామము, నైమిసము, బదరికాశ్రమము, కాంచి యనునవి. ఈ 8 పవిత్ర స్థలములుగూడా భగవంతుడగు శ్రీమన్నారాయణుడు కొన్ని కొన్ని కారణముల వలన తానుగా నవతరించి అనేక మహాకార్యములు చేసినని యున్నవి. ఈ 8ంటిలోనూ శ్రీ వెంకటాచలము శ్రేష్టతరమైన పుణ్యస్థలము. అందు శ్రీమహావిష్ణువు వెంకటేశ్వరుడై కలియుగ దైవమై భక్తుల కోరిక లీడేర్చుచుండెను. తన భక్తుల కోరికలను తీర్చుటయందు వెంకటేశ్వరుని ముందు సర్వదైవములున్నూ తీసికట్టుగానే యుందురు. అనగా విని శౌనకాదులు సూత, ఆర్ష విజ్ఞాన పునీత, ఆ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడైన విధము ఆ శ్రీ వెంకటేశ్వరునికి చెందిన అనేకానేక లీలలను మాకు తెలియజెప్పి పుణ్యము కట్టకొనుడని మమ్ము మహానంద భరితులుగా నొనర్చవలసినదనిని కోరిరి. అంతట సూతులవారు, మునీశ్వరులారా, నేను ఆ మహిమాన్వితుని వెంకటేశ్వరుని లీలలు చెప్పుట కెంతటివాడను. కాని మీరు ఆసక్తితో భక్తి శ్రద్ధలతో వినకోరెదరని నేను భావించి శ్రీవేంకటేశ్వరునకు చెందిన ఏవియో కొన్ని లీలలను చెప్పగలవాడను అని తన సహజ విషయమును ప్రకటించుకుని హృదయమున గురువైన వేదవ్యాసుని తలపోసెను. అట్లు వేదవ్యాసుని తలచుకొనుట వలన సూతులవారికి తాను శౌనకాదులకు చెప్పబోవు కథా విశేషములు అన్నియు కళ్లకు గట్టినట్లు అవగతమయ్యమ. అనంతరము శౌనకాది మహర్షులతో చెప్పసాగినారు. నారదుడు బ్రహ్మలోకమునకు వెడలుటమునులారా. నారదుడు మహాభక్తుడు. అతడు మరి ఎవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుడే. భగవద్భక్తులను ఆభిమానించు నారదుడు సజ్జనుల పాలిట కామధేనువుగా నుండి గర్వముతో పెటపెటలాడేవారిని ఒక చూపుచూసివారి గర్వపు కోరలను తీసి వినోదించు స్వభావము కలవాడు. నిరంతరము శ్రీమన్నారాయణుని నామస్మరణతో పరవశుడైగానము చేయుచు ఎచ్చట నాటంకమనునది లేకియే త్రిలోకములలో సంచరించు నారదుని మహిమ నారాయణునకు తెలియును. నారాయణుని లీలలు నారదునకు తెలియవలసినంతగా తెలియును. ఒకనాడు తన జనకుడగు బ్రహ్మదేవుని సందర్శించుటకే సత్యలోకమునకు ప్రయాణమై వేడలినాడు. పద్మాసనమున నాలుగు మోములతో చక్కగా కూర్చునియున్నాడు బ్రహ్మ. ఆయన భార్య అందాలరాశి. తన చదువుల తల్లి ఏన సరస్వతీదేవి మధుర మధుర సంగీతాలాపనతో తన వీణానాదము చేయుచుండెను.
ఆమె సామగానము చేస్తూ భర్త చెంతకూర్చుని యున్నది. సరస్వతి నారదులుండి వెలుంగుచున్న ఆ సత్యలోక సభలో తమ తమ సొంత పనులపై నచ్చటకు విచ్చేసిన ఇంద్రుడు మున్నగువారు, దిక్పాలకులు, సూర్యుడు మున్నగు కాంతులీను గ్రహములు, అనేక మునులు, ముఖ్యముగా సప్తఋషులు అప్పటికే ఆ సభలో తమకు ఆర్హమైన ఆసనములనలంకరించి యుండిరి. లోకమునకు ఆ సభా సౌందర్యమే సౌందర్యము. అటువంటి మహాసభకు నారద మౌనీంద్రుడు విచ్చేసి వినయపూర్వకముగా బ్రహ్మ సరస్వతులకు నమస్కరించినాడు. వారు నారదు ననుగ్రహించి దీవించినారు. నారదుడు ఆ సభకు వచ్చుట సభ జనుల కాసక్తికరముగా నుండెను. కారణము నారదుడు త్రిలోక సంచారి కదా. అతడు దేవతల వద్దకు వెడలును, రాక్షసుల వద్దకు వెడలును. ఆయనకెక్కడకు వెడిలినను అడ్డు ఆపులుండవు కదా. అందువలన అచ్చటి విశేషములిచ్చటను, ఇచ్చటి విశేషములచ్చటను ముచ్చటించుట ఆయన కుండనే యున్నది. అందువలసినే నారదాగమనము ఆనందకరమగుట. బ్రహ్మదేవుడు తనయుని ఉచితాసన మలంకరింపజేసి ఇట్లనెను: కుమారా నారదా, నీవు మహాభక్తులలో ఒకడవు. లోకోపకార కార్యక్రమములు నిర్వహించుటయందు నీ ఆసక్తి శక్తి నాకు తెలియనివి కావు. నీచెనొక మహాకార్యము జరుగదగియున్నది. అందులకు నీ వర్హుడవని నేననుకొందును. ఇంతకు ఇది ఏమన మానవులందరూ దైవభక్తినున దావంతియులేక నాస్తిక భావములచే నగ్నానాంధకారమున కొట్టుమిట్టాడుచున్నారు. మూర్ఖభావములు గలిగి ఆ మనుష్యులు బరితెగించి ఇచ్చవచ్చినట్లు చేయరాని పాపప్పును లెన్నియో చేస్తూ యున్నారు. తల్లి తండ్రుల మాటలు పిల్లలు వినుటలేదు. భర్తల మాటలకు భార్యలు విలువనిచ్చుటలేదు. పెద్దవారివి గౌరవించుట, గురువుల పట్ల భక్తి కలిగియుండుట ఇవి భూలోకమున నీ కలియుగమున నల్లపూసలగుచున్నవి. ఇవి అన్నియు మానవులందు పొడజూపుటకు ఈ సర్వలోకములకు, సర్వగ్రహ నక్షత్రాదులకు, మొత్తముమీద సర్వప్రకృతి సృష్టికి కారకుడైన దైవము యొక్క చింతన లేకపోవుటయే. పైగా ఈ కలియుగమందు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము లేకపోయెను. కనుక నారదా, ఇంతకు నేను చెప్పబోవునది, నీవు చేయవలసినది ఏమన నీ యొక్క నేర్పు చూపించి యోచించి ఎట్లైనను శ్రీమహావిష్ణువు భూలోకమున అవతరించునట్లు చేయవలెను. దాని వలన మానవ కళ్యాణమగును. మరల భూలోకవాసులందు ఆస్తికత్వము ప్రబలుటకు వీలుండును అనెను.
సభలోగల ఇంద్రాదులకు బ్రహ్మదేవుని ఆలోచన ఆనందమును రేకెత్తించినది. జనకుని మాటలను శ్రద్ధగావివి నారదుడు తానా పనిని చేయబునుట లోకోపకారకమని భావించి చేయుటకు నిశ్చయించుకుని మరల తండ్రికి నమస్కరించి సలవు గైకొని సభను వీడి వెడలినాడు. మునుల యజ్ఞమునకు నారదుని ఆగమనము శ్రీమన్నారాయణుని నామగానమును చేసుకొనుచు హర్షభరిత హృదయములో భక్తాగ్రగణ్యుడు నారదుడు సత్యలోకము నుండి భూలోకమున కెకాయకి వెడలినాడు. మహీమాలయ హిమాలయముల నుండి వెండి నీరుగా మారి గంగగా ప్రవహించుచున్నదా యనునట్లున్న నిర్మల సుందర గంగాస్రవంతి నదీతీరము చేరినాడు. నారదునికి తన తండ్రి పదే పదే చెప్పిన పని నిర్వర్తించుట ఎట్లని ఆలోచనలు వచ్చుచుండెను. నారాయణమూర్తిని వైకుంఠము నుండి భూలోకమునకు రప్పించుట యనునది అంత తేలికైన పని కాదుకదా. నారదుడు గంగాతీరమున మునీశ్వరులుండెడి తావునకు వెడలినాడు. అచ్చటి మునులమ్రును ఒక మహాయజ్ఞ కార్యములందుండుట కనుగొనినాడు. త్రిలోకములందు పరమ పవిత్రమై నది గంగానది. ఆ గంగానది ఒడ్డున కశ్యపుడు మొదలగు ఋషులు చేయుచున్న ఆ యజ్ఞము సమీపమునకు నారదుడు వేడలి మునులతో మాట్లాడినాడు. నారదుడు తమ యజ్ఞ సందర్శనమునకు వచ్చినందుకులకు అచ్చటి మునులందరూ నానందించిరి. ఆయనను ఉచితరీతిని గౌరవించిరి. వారు తమ యజ్ఞ విశేషములను ఆయనకు వివరించారు. ఆయన సావధానముగా విని ఇట్లనినాడు: ఆర్యులారా, మునిశ్రేష్ఠులారా, మీరు మహాతపఃశక్తి సంపన్నులు. మీరు భక్తి శ్రద్ధలతో ఈ యజ్ఞము చేయుచుండుట నాకధికమగు ఆనందమునకు కారణమైనది. కాని ఇప్పట్టున నాకొక సందేహము రేకెత్తినది. అది మీరు తీర్చగలరని నేను భావిస్తూయున్నాను. ఇంతకు మీరే దేవుని దృష్టిలో పెట్టుకుని ఈ మహాయజ్ఞమును చేస్తూయున్నారు? ఈ యజ్ఞము యొక్క ఫలకర్త త్రిమూర్తులలో నెవ్వరని మీరు భావించి దీనిని నిర్వర్తించుచున్నారు? యజ్ఞఫలము నొసంగు దైవము త్రిమూర్తులందెవ్వరో నేను గ్రహించలేక చాలా నాళ్ల నుండి గజి బిజి యగుచున్నాను. కనుక మహిమగల మునులైన మీరలు నా సందేహమును తీర్చవలెను యని అనెను. నారదుడు ప్రశ్నలు విన్న ఆ మునులందరి ఆశ్చర్యమునకు మేర లేకపోయెను. వారలు యజ్ఞమును చేయుచుండిరే కాని దాని ఫలకర్త ఎవ్వరు అని ఆలోచన వారికి వచ్చియుండలేదు. నారదునకేమి జవాబు చెప్పవలెనో తెలియక వారు ఒకరి ముఖము ఒకరు చూచుకొనుచుండిరి. త్రిమూర్తులలో గొప్పవారెవరు? ఇది చిక్కు ప్రశ్నే. బ్రహ్మ చరాచరమగు సర్వసృష్టికి కారకుడు. విష్ణువు బ్రహ్మను సృష్టించినాడు.
సృష్టి యొక్క స్థితికి ఆయనయే కారకుడు. మరి శంకరుని విషయమా? ఆయన ఈ సర్వసృష్టికి లయకారకుడు. ఎవ్వరి పేరు చెప్పుటకును కత్తిపై సాముగా భావించి వారు మాట జారక మౌనము వహించిరి. ఆ సందర్భమున నారదుడు, మహాపురుషులారా, యజ్ఞ ఫలకర్తను గూర్చి తెలిసికొనకయే చేసిన మీ యజ్ఞము వ్యర్థమగును కదా. కనుక మీరు ముందుగనే చేయవలసిన పని యొకటి కలదు. అదేమన మన త్రిమూర్తులందు సత్వగుణాధిక్యత గల దైవమెవ్వరో కనుగొనుడు. అప్పుడు మీరీ యజ్ఞఫల మాయనకు ధారపోబోసి మోక్షమును పొందవలసినది అని సూచన ఇచ్చి నారదుడు తన దారిని తాను పోయినాడు. ఆ మునులు త్రిమూర్తులలో సత్వగుణ ప్రధానుని తెలిసికొనుటకు కొంత కథ నడిపించెదరని నారదుడు భావించెనే భావించెను. తన భవిష్యత్కార్యక్రమమునకు అది నాందిగా నారదుడు భావించినాడు.
Please like, share and subscribe, also comment.